ఈరోజు అయితే నేను ఇప్పి చేస్తున్నాను. ఎందుకో ఇంట్లో అందరికీ ఇప్పి తినాలనిపించింది అంటే, అందుకని ఇక ఇప్పుడే కొట్టుకెళ్ళి ఇప్పి ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను. పది రూపాయలు ఇప్పి ప్యాకెట్లు. ఈ ఇప్పి ప్యాకెట్ల కంటే ఒక్కో అంటే పది రూపాయలు దానికి. ఇదిగోండి పెన్సిల్ ఫ్రీ అంట. నాకు కూడా పెన్సిల్స్ ఇచ్చారు, చూపిస్తాను మీకు ఏం పెన్సిల్స్ అనేది. నేను వచ్చేసి ఆరు తీసుకొని వచ్చాను. ఆరు ఇప్పి ప్యాకెట్లు అయితే తీసుకొచ్చా. మీలో ఇలా ఫ్యామిలీ మొత్తం ఇప్పి లవర్స్ ఉన్నారేమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇప్పి. మా బాబు తినేటప్పుడల్లా వాడికి రెండు తెస్తే నేను ఎక్స్ట్రా ఒకటి ఒకటన్నా వేసుకుంటా ఖచ్చితంగా. నాకు అంత ఇష్టం ఇప్పి అన్నా నూడిల్స్ అన్నా, అదే బయట బండి మీద దొరుకుతుంది కదా ఆ నూడిల్స్. పానీపూరి కంటే నాకు ఎక్కువ ఇదే ఇష్టం, ఇప్పి ఇష్టం, అదే నూడిల్స్ ఇష్టం. ఈరోజు ఎందుకో ఈరోజు సండే కదా, నాకు సండే అనేం కాదు, మనం ఏమన్నా జాబ్కి వెళ్ళే వాళ్ళమా పనులకి వెళ్ళే వాళ్ళమా, సండే అని కాదు కానీ ఏదో తినాలనిపించింది తీసుకొచ్చేసి. అంటే మా బాబు అడిగాడు ఇందాక స్నానం చేయించిన తర్వాత అమ్మ ఇప్పి అని అని అడిగాడు. ఇక వాడు అడిగేసరికి నాకు తినాలనిపించింది, ఇక తీసుకొచ్చా. ఇప్పి వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా. ఇప్పుడు అంటే నేను చాలా ఉన్నప్పుడు అంటే టిఫిన్ కింద కానీ ఏదన్నా స్నాక్స్ కింద కానీ చేయాలి అనుకున్నప్పుడు ఇలా చేస్తాను. నార్మల్గా మా బాబు ఒక్కడికే అనుకున్నప్పుడు మాత్రం వేరేలాగా, అంటే సింపుల్గా అయిపోద్ది కదా, వాటర్ పోసేసి ఈ కోడిగుడ్లు కానీ ఉల్లిపాయలు ఇవేమి వేయను, నార్మల్గా వండేస్తాను. ఇప్పుడు ఇంట్లో అందరం తింటున్నాం కాబట్టి ఇలా వండుతున్నా. దీంట్లో కొన్ని వాటర్ చి వాటర్ ఏంది నూనె అదే ఉడికిద్ది, వాటర్ సరిపోతాయి. ఈ ఉడికేలోపు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అవన్నీ కోసేసుకుంటే సరిపోయిద్ది. ఎక్కువ కూడా కొయ్యను, తక్కువే. అంటే ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, రెండు పచ్చిమిరకాయలు. చిన్న చిన్నగా ముక్కలు అయితే కోయను, ఎందుకంటే పెద్ద ముక్కలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి కదా. చిన్న ముక్కలు అయితే అన్నిట్లో కలిసిపోతే మా బాబుకి మళ్ళీ మంట పుడుతుంది కదా. మా బాబుకి అసలే తనకి ఇష్టమని నేను మెయిన్ తీసుకొచ్చింది. లేకపోతే ఇప్పుడు ఇడ్లీ పిండి ఉంది, ఇడ్లీ వేసేదాన్ని.
కాదు కదా.
ఈరోజు సండే కదండి, మీ స్పె- మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూసేవాళ్ళు, అంటే ప్రస్తుతం ఈ వీడియో చూసేవాళ్ళు. ఇదైతే ఉడికేసింది. నీళ్ళన్నీ వడగట్టుకుంటాను అంతలోకి. కరెంటు పోయింది. కరెక్ట్గా నేను ఏదైనా వీడియో తీద్దాం అనుకున్నప్పుడు ఈ కరెంటు పోయింది. ఎక్కడికి వస్తా? ఇక్కడికి వస్తా? నేను చేస్తున్నానమ్మా. ఎక్కడ కూర్చుంటే కాలిద్ది, కాలిద్ది జుజా. ఉండొద్దు కానుండు, ఉండొద్దు కానుండు, ఉండు, ఉండొద్దు కానుండు. ఇదిగో ఈ గుడ్డేసి వద్దు కానుండు. అయ్యో, నాన్న చెప్పు, బియ్యం పోయినాయి అని చెప్పు. అయ్యయ్యో నాన్న చెప్పు. బియ్యం వేయకూడదు దాంట్లో. ఆహా, దీంట్లో బియ్యం వేయకూడదమ్మా. మా అబ్బాయి ఇక్కడెక్కడే తిరుగుతున్నాడు, ఎప్పుడెప్పుడు అయిపోయిద్దని. సరే, వెరీ గుడ్ బాయ్. కళ్ళలో కారం పడిద్ది. కొంచెం కారం. నెక్స్ట్ మసాలాలు, మసా మసాలా పొడి. ఇప్పి ఇప్పిలోకి ఇప్పి మసాలా లేకుండా అస్సలు చేసుకోవద్దు, అస్సలు బాగోదు. టేస్ట్ బాగుండాలంటే వేడి వేడిదే తినేయాలి, చల్లగా పోతే మాత్రం బాగోదు. ఇప్పుడు ఇది కలపడమే పెద్ద టాస్క్, మొత్తం కలవాలి కదా. సో ఇప్పుడు నోరు ఊరుతుందా మీకు చూసే వాళ్ళకి? నాకు అంతకంటే ఇప్పుడు తినేయాలి అండి వెళ్ళి.
తెస్తున్నానమ్మా. ఏంది?
ఇదే దాని మీద.
దాని మీద అంటే పెట్టి ఆరిందిలే, ఇచ్చేయి, తింటాడు. చూచా, నీకు నచ్చిందా? ఇష్టమా నీకు? ఇప్పి కూర్చో.
కూర్చో.
అది బాగా ఆరింది, ఇది కాలుతుంది. చేపట్టు, చేపెట్టు ఒకసారి, కాలుతుంది.
అబ్బో కాలింది.
అమ్మో ఇది కాలుతుంది.
సరే కూర్చో.
ఎలా ఉంది చూచా? ఎలా ఉంది? తిను మరి, బాగుందని తినవే. చెప్పు నువ్వు, ఎలా ఉంది ఈ జ్యూస్ చెప్పు.
చాలా బాగుంది.
సూపర్.
సూపరు అమ్మా. అదేంటిది?
కనిపిస్తుంది. నువ్వు నువ్వు తిను, మళ్ళీ వాళ్ళు వస్తారు, బాడీ వస్తాడు ఏమని.
తిను. అది అదే
వీళ్ళకి పెట్టి నేను తినేదాన్ని. ఈరోజు ఇప్పి కాబట్టి నేను నేను కూడా వీళ్ళతోనే తింటున్నా.
పోయింది మాట చేతితో తిను.
ఉల్లిపాయ లేకపోతే అసలు బాగోదు.
ఓకే, thanks చెప్పు అమ్మకి. ఓకే,
కింద పోతుంది మొత్తం.
అందుకే చేతితో తినా అన్న.
బాయ్. ఫోన్ తెచ్చుకోపో. ఎక్కడుంది ఫోను? వెనుకుందంటే పోమా. ఇంగో అమ్మమ్మ గులాం కొట్టుకొని వచ్చింది ఈరోజు. వాళ్ళ సంబరాలు అమ్మమ్మ బాగా జరిగినాయా?
సంబరాలు బాగానే జరిగింది.
మరి భోజనానికి వెళ్ళావా? డాన్స్ అంటే
భోజనానికి పోదారా?
డ్యాన్స్
డాన్స్ అంటే
సంబరాల్లో చేశానని చెప్పు.
భోజనానికి పోదారా?
ఈరోజు చికెను రైసు సాంబారా?
అయ్యి.
బాగుందా అమ్మమ్మ చీర? ఎప్పుడు చీర కొత్త కుట్టించావా అప్పుడుదా?
ఇప్పుడు కాదు, అక్కడ గుడి దోస్తాం అయితే గుడి కొట్టినప్పుడు అప్పుడు ఈ చీర పెట్టారు, మా కోట వాళ్ళు పెట్టారు,
అబ్బో అప్పుడుదా? ఆహా
వాళ్ళు పెట్టారు చీర.
బాగుంది. గుల్లం కట్టించుకొని వచ్చావుగా చీర మీద.
ఇదిగో పిల్ల కొట్టింది రవిపేట, అది సుబ్రహ్మ గారు వస్తుంది.
ఆహా వస్తుందిగా. అబ్బో అటు పోతుంది. నిన్న ఒక రకంగా పడితే ఈరోజు చూడండి అసలు ఫుల్ మబ్బు పట్టింది.
రోజుదే.
నిన్న చెప్పాను కదా, నిన్న పెద్దగా పర్లేదు కానీ లైట్ తుప్పరు పడింది. కానీ ఈరోజు చూడండి అసలు ఫుల్ వర్షం. పాపం అక్కడ భోజనాలు మరి ఎట్లా చేస్తున్నారో ఏమో. అయిపోయి ఉంటాయిలే, మూడున్నర అయింది కదా, ఎక్కువ శాతం దాదాపు అయిపోయి ఉండిద్ది. బా నిన్న ఇంత వర్షం లేదు, అస్సలు లేదు ఇంత వర్షం. మీరు అనుకోవచ్చు నిన్న తీసి పెట్టింది ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు పెడుతుంది మబ్బు పట్టింది వర్షం అని చెప్పి మీరు అనుకోవచ్చు. నిన్నైతే ఊరకు నల్లగా మబ్బు పట్టింది కానీ ఇంత వర్షం పడలా. ఉరుముతుంది మెరుస్తుంది వర్షం. వర్షం అయితే అస్సలు ఆగట్లేదు చూడండి. నేను వర్షం తగ్గిన తర్వాత డాబా మీదకి వెళ్ళి చూపిస్తాను. మొత్తం నిండిపోయి ఉండిద్ది, అంటే ఏదన్నా డౌన్గా ఉంటాయి కదా అక్కడ నిండిపోయి ఉంటాయి, మీకు చూపిస్తాను నేను. వర్షం అసలు వర్షం తగ్గేలాగలేదు. అయ్యా చీపురు మొత్తం నడిచిపోయింది. నిన్నటి వీడియోలో కూడా నేను చీపురే పెట్టా. వర్షం కొంచెం తగ్గిన తర్వాత నేను చూపిస్తా పైకి వెళ్ళి. ఇక్కడ నుంచి అయితే కనిపించదు. ఏంది చూడండి వర్షం అసలు తగ్గట్లా.
మొహం తిప్పేస్తున్నాడు పోయి కాదు.
ఏంటిదంట
మీరు బయట
వస్తున్నా ఉండు,
ఇల్లు ఒకటి ఇల్లు అబ్బాయి ఫోను బుట్ట బ్యాగు.
తెస్తా. ఇంకా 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 చూచా పాట పాడు. ఇందాక నువ్వు పాట పాడితే ఏం పాట చెప్పు? పుష్ప టూలో ఆ పాడు.
డుమిరి డుమిరి డుమరియే డింగిరి డుమిరియే డింగిరి డింగిరి డుంగురియే టుమారి టుమారి
చూచా ఏం పాట చెప్పు? నువ్వు ఆగు, నువ్వు చెప్పుమా, చెప్పు. ఇది కొడతా
గుచ్చుకెళ్ళిద్ది.
కొట్టించుకోవడానికి తప్పితే నువ్వు దాంట్లో నిండిపోయిన నీళ్లు, మరి ఆ చెట్లు ఏం బతుకుతాయో ఏమో, మొత్తం నిండిపోయినాయి వర్షానికి. మబ్బు చూసారా ఎలా ఉందో? మా అమ్మ అయితే బరిగొడ్లు తోలకరావడానికంటే ఈ వర్షంలో వెళ్ళిందంట. మరి అవి ఎక్కడున్నాయో ఏమో. కరెంట్ వచ్చింది పా, ఇప్పుడు దాకా కరెంట్ లేదు, ఇప్పుడు వచ్చిందిరా. రండి, కరెంట్ వచ్చింది. ఈరోజు వర్షం పడుతుంది, పెందలాడి తినేస్తున్నాడు. నేను తినట్లే, నేను ఇందాక లేట్గా తిన్నాను, అందుకే ఇప్పుడు
ఉపవాసంలే.
అమ్మోళ్ళు chickencurry చేశారు. ఆదివారం కదా, chickencurry అయితే చేశారు. ఇక అదైతే పంపించారు. ఇక మేము వండుకోకుండా ఇదే సరిపోయింది ఈ రోజుకి. చూడండి వర్షం ఇంకా తగ్గలేదు, పడతానే ఉంది. తింటావని
ఎక్కువైంది. ఇవాళ మా ఖర్చు లేదు, రూపాయి లేదు,
రూపాయి లేదా?
రూపాయి ఖర్చు అవ్వాల.
మనము ఒకరోజు ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం.
చేద్దాం.
ఏం ఛాలెంజ్ చేద్దాం? బిర్యానీయా, నూడిల్సా, పానీపూరియా?
ఎండ్రకాయలు.
చెప్పు. బాగుందా? కొంచెం
బాబా బాబా బాబా
ఉప్పు ఎక్కువైందంటివే. బాగుందా?
మామా రే మామా వాడు అంటాడు
ఎవరు
సుజీల్ బాబాయ్.
పిక్కిలా? మేము మొన్న అయితే ఆర్డర్ పెట్టాం పచ్చళ్ళు, ఒక పచ్చడి కదా, చికెన్ బోన్ పికిల్ అయితే ఆర్డర్ పెట్టాము. ఏడు రోజుల్లోనే ఏమో వచ్చిద్దంట. మరి చూద్దాం తిని అట్లా అందరూ టేస్ట్ బాగున్నాయి అని ఫా ఫుడ్ ఇన్ ఫార్మ్స్ ఛానల్ అక్కడ ఆ వెబ్సైట్లో అయితే ఆర్డర్ పెట్టాము. అంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాళ్ళు ఏమేమి పికిల్స్ ఉన్నాయో అయితే పెట్టారు. ఇక వాటిలో బోన్ పికిల్ అయితే ఆర్డర్ పెట్టాం. మరి చూద్దాం ఎప్పటికి వస్తుందో.
సరిపోయింది అన్నంలోకి.
ఏంటిది ఉప్పా? ఇందాక ముక్కు తిన్నప్పుడు కొంచెం ఉప్పు ఎక్కువైనట్టుందా?
ఈ వానకి చికెను హాట్ హాట్గా రైసు కాంబినేషన్ ఎదిరిపోద్ది.
మరి ఈరోజు తొందరగా తింటున్నావుగా,
తినాలనిపించింది.
తినాలనిపించిందా? మా బావ అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు?
పైకి వెళ్ళాడు,
పైన మావయ్య వాళ్ళు ఉంటారు, అక్కడ అక్కడ ఉన్నాడు. కిందకు వస్తున్నట్టున్నాడు, వాన వస్తుంది అంటున్నాడు. సరే బాగా చెప్పు, ఫోన్ చూస్తే నేను వీడియో తీయాలంటాడు.
రాలేదు బే.
వచ్చాడు, వస్తున్నాడు.
ఈ సైజు ముక్కండే నేరుగా నోట్లోకి వెళ్ళాల.
ఎలదు. అప్పుడు మనం ఫుడ్ ఛాలెంజ్ చేసాం కదా, అప్పుడు నువ్వు పెద్దగా మనం వీడియో కరెక్ట్గా తీయలేదు. ఇట్లా ఫుడ్ ఛాలెంజ్ చేసినప్పుడు అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పక్కన ఎవరైనా ఉంటే తీయలేం కదా. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఫుడ్ ఛాలెంజ్ చేయాలి. బయట వర్షం, ఈ నైట్ అంతా ఇలాగ పడిద్దేమో.
నా వీడియోలు కూడా చూడండి రా స్వామి,
రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసా. రెండు వేల ఇరవై ఒకటి ఏంది, ఇరవై ఒకటేనా ఇరవై రెండా? రెండు వేల అబ్బాయి పుట్టింది రెండు వేల ఇరవై రెండు కదా. మనం స్టార్ట్ చేసింది రెండు వేల ఇరవై మూడు జనవరి ట్వంటీ సిక్స్. మరి చూడు వ్యూస్ అట్లా వస్తున్నాయి, షార్ట్స్కి బాగానే వస్తున్నాయి, వీడియోస్కి.
అది ఎంకరేజ్ చేయండి, చేయాలనిపించింది.